ఈరోజు అయితే మనం MadhiMadugu టెంపుల్కి వచ్చేసినాం. ఇది ఆల్మోస్ట్ మన శ్రీశైలం దగ్గరనే ఉంటుంది, కర్నూలు జిల్లా. ఈ టెంపుల్ ఏంటంటే హనుమంతుని టెంపుల్ అని చెప్పి అంటున్నారు. సో మనం ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళైతే మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను టెంపుల్ గురించి. మనకి ఈ టెంపుల్కి వస్తుంటే మాత్రం రోడ్లు అయితే చాలా బాగున్నాయి, ఒక ఫ్లోలో వచ్చేసినాం అనమాట. మనం ఇప్పుడు శ్రీశైలం నుంచి వస్తుంటే మధ్యలో ఒక ప్లేస్ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. అటు నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది ఈ టెంపుల్, MadhiMadugu temple. ఇదైతే టెంపుల్ ఎంట్రీ. మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చూసుకుందాం. MadhiMadugu హనుమంతుని గుడిలో అయితే మనం అమావాస్య రోజు వస్తే చాలా మంచిదంట. సో అమావాస్య రోజు వచ్చి ఇక్కడ నిద్ర చేసి చాలామంది భక్తులు వెళ్తుంటారు. సో ఈరోజు అమావాస్య. ఈరోజు మేము అసలు అనుకోలేదు, అనుకోకుండా వచ్చినాం ఈ గుడికి. అట్లానే గుడి వెనకాల కూడా ఇంకా అమ్మవారి గుడి ఉంటుందంట. సో అక్కడ అమ్మవారికి అయితే నాన్ వెజ్ నడుస్తుంది. సో అక్కడనే అమావాస్య రోజు ఇక్కడ హనుమంతుని దర్శనం చేసుకొని ఇక తెల్లారి ఇక నాన్ వెజ్ కోడి గోష్టలు కోడి, మేక గోష్టలు మేక కోసుకొని ఇక్కడ ఉండి వెళ్తారనమాట. సో ఇది MadhiMadugu హనుమంతుని గుడి యొక్క ప్రత్యేకత. మనం ఎక్కడ చూసి ఉన్నాం ఇలా హనుమంతుడు ఇంకా అమ్మవారు ఒక దగ్గర ఉండడం, కానీ ఇక్కడ ఇది ఒక ప్రత్యేకత అనమాట. ఇక్కడ మా మనిషికి అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది ట్రిప్ని. మొత్తం మా గ్యాంగ్లో చిల్ క్యాండిడేట్ అనమాట మా మనిషికి. హనుమంతునికి అయితే ఇట్లా చపాతీలు చేసుకొని తీసుకెళ్తారనమాట ప్ర ప్రసాదం లెక్క. ఇక్కడ చాలా మంది కూర్చొని అదే పని చేస్తున్నారు. సో వాళ్ళ చేతులతో వాళ్ళే పిండి తీసుకొచ్చి ఇట్లా చపాతీలు చేసి స్వామివారికి అయితే నైవేద్యం లాగా పెడతారు. సో వెళ్దాం, లోపలికి అయితే వెళ్దాం మనం. ఇప్పుడు లోపలికి వెళ్తే ఇంకా మనకి ఎక్కువ డీటెయిల్గా తెలుస్తుంది. క్రౌడ్ అయితే బాగానే ఉంది, అమావాస్య కాబట్టి క్రౌడ్ చాలా మంది ఉన్నట్టున్నారు ఇప్పుడు. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్, మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఏదైతే దేవుణ్ణి యజ్ఞం చేసినట్టున్నారు, ఇక్కడ గుండం అయితే ఉంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట మనకి లోపలికి. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది, చాలా పెద్ద ధ్వజస్తంభం ఉంది ఇక్కడ. రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి దేవుడివి. ఇప్పుడు దర్శనానికి అయితే ఎట్లా నుంచి వెళ్తున్నాము. నేను ఇప్పుడు టెంపుల్ లోపల అయితే నేను వీడియో తీయను, ఎందుకంటే మీరే విజిట్ చేసుకొని చూస్తే మంచిగా ఉంటుంది కాబట్టి నేను టెంపుల్ వీడియో తీయట్లేను అనమాట. మనకు ప్రసాదాలు కూడా ఉన్నాయి. సో ప్రసాదం రేట్లు అయితే ఉన్నాయన్నమాట. లడ్డు, పులిహోర. ఇక్కడ ధర్మో రక్షతే రక్షిత అన్నారు. మన ధర్మాన్ని కాపాడితే మననే ధర్మం కాపాడుతుంది. సో మన ధర్మాన్ని మనం ఫాలో అవుదాం. ఇంకా ఇట్లాంటి వీడియోలు చాలా చేస్తుండే ఉంటాను నేను. సో మా వీడియోలను ఒకసారి మీరు షేర్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఇంకా మంచి ఎనర్జీ వస్తుంది కొత్త కొత్త వీడియోలు చేయడానికి. ఇదైతే గోపురం లోపల నుంచి అనమాట. సో గుడి అయితే ఇది మొత్తానికి. ఇది MadhiMadugu హనుమంతుని ఒక ఆలయం. వెనకాలనైతే అమ్మవారి గుడి ఉంటుందంట. సో మనం గుడికి కూడా వెళ్దాం అమ్మవారి గుడికి. బ్యాక్గ్రౌండ్లో మాత్రం ఆకాశం చాలా బ్యూటిఫుల్ ఉంది. సో చాలా ప్రశాంతమైన ప్లేస్ అని కూడా చెప్పవచ్చు.
చూడండి, మీకోసం ఇంకా వీడియో ఇంకా చాలా క్లియర్గా తీస్తున్నా నేను. ఇక్కడ మైసమ్మ అమ్మవారు ఉన్న ఉన్నారనమాట. సో అమ్మవారికి ఇక్కడైతే నాన్ వెజ్ ఎక్కుతుంది. హనుమంతుల వారికి అయితే ఇక మనకు తెలిసిందే కదా, హనుమంతుల వారు ప్యూర్ వెజ్. సో ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా కోడి అయితే కోడి ఏదైతే అది అమ్మవారికి మొక్కు సమర్పించుకొని భక్తులు అయితే వెళ్తుంటారని బయట చెప్తున్నారు. ఇంతవరకు అయితే నేను కనుక్కున్నా, ఇంకా మీరు కూడా వచ్చి క్లియర్గా కనుక్కొని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ అయితే వర్త్ వర్త్ అనమాట రావడానికి. ఇదైతే క్లియర్ వ్యూ అనమాట గుడిది. నేను అటు సైడ్ వెళ్ళి ఇంకొక వ్యూ చూపిస్తాను మీకు. ఇదైతే గుడి ఇంకో సైడ్ వ్యూ అనమాట. నేను ఇటు సైడ్ వచ్చి ఇంకొక వ్యూతోని మీకు ఒక వీడియో చూపిస్తున్నా. మీరైతే తప్పకుండా వచ్చి గుడి దర్శనం చేసుకోండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంది. వచ్చే రూట్ కూడా మనకి చాలా బాగుండే. సో ట్రిప్ అనేది ఎంజాయ్ చేస్తారు ఈ గుడికి వచ్చే ట్రిప్. ఇది టోటల్ వ్యూ ఈ టెంపుల్ది. సో ఆసమ్ ఎక్స్పీరియన్స్ అనమాట ఈ టెంపుల్కి రావడం. వీకెండ్లో ప్లాన్ చేసుకుంటే మాత్రం మీకు ఒక ఈజీగా టూ డేస్ పడుతుంది ఈ ట్రిప్ కవర్ చేయడానికి, ఈ టెంపుల్ మొత్తం కవర్ చేయడానికి. అంటే ఇంకా మనకు జర్నీ కూడా ఉంటుంది కాబట్టి హైదరాబాద్ నుంచి almost one seventy to one eighty kilometers ఉంది టెంపుల్. సో మీరు ఇట్లా వచ్చేస్తే కనీసం ఒక రోజు వచ్చి ఒక రోజు ఉండి దర్శనం చేసుకొని తెల్లారి వెళ్తే అయితే బాగుంటుంది. ఇదైతే పాదాలు, ఇదైతే స్వామివారి పాదాలు ఉన్నాయి.
నాని మామ కొడుతా.
ఇగో మా మంచిగా నన్ను కొడుతుందంట ఈ స్వామివారి పాదాలతోని.
కానీ ఫైవ్.
ఇదైతే గుడి గుడి ఎంట్రన్స్ అన్నమాట. సో ఇది అయితే మనకి వినాయకుని ఆలయం కూడా ఉంది. వినాయకుని దర్శనం చేసుకోవచ్చు మనం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఆలయం దర్శనం చేసుకొని ఇట్లా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. నేనైతే డైరెక్ట్ లోపల వెళ్ళిపోయినాం. ఇప్పుడైతే నేను వినాయకుని యొక్క దర్శనం చేసుకున్నా. ఆ దర్శనం అయిపోయినాక కోటమైసమ్మ గుడి. సో ఇట్లా ఉందన్నమాట అమ్మవారి గుడి. అమ్మవారి గుడి వెనకాల ఇంకా మెయిన్ గుడి ఉంది, పాత గుడి అంట. సో నేనైతే అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే మీరు వచ్చి దర్శనం చేసుకోండి, అప్పుడు మీకు ఇంకా ఆ దర్శన భాగ్యం అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట వీడియోలో చూసేదానికన్నా. సో ఇది అమ్మవారి గుడి. హనుమంతుని దర్శనం చేసుకొని అమావాస్య నాడు ఇట్లా అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కు తీర్చుకుంటారు అనమాట చాలామంది భక్తులు. సో ఇటు నుంచి ఇట్లా పక్క నుంచి వెళ్తే అమ్మవారి మెయిన్ గుడి, పాత గుడి అంట. సో మీరు ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాలి ఈ గుడిలో. అమ్మవారి గుడి కోటమైసమ్మ అమ్మవారి గుడి అనమాట. ఇదేం అక్కడ ముందేమో కొత్తగా కట్టిన అమ్మవారి గుడి, ఇదైతే పాత ముందు నుంచి ఉన్న అమ్మవారి గుడి. సో మనం దర్శనం చేసుకోవాలంటే ఇట్లా సందులో నుంచి రావాలి. హనుమంతుని గుడి పక్కన సందు ఉంది, ఆ సందు నుంచి వచ్చేస్తే అమ్మవారి గుడికి వచ్చేస్తాం. ఇక మిగతా అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు అవి ఉన్నాయి అక్కడ పక్కన. మనం కొనాలనుకుంటే షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు మీరు. ఇంకేంటి అంటే ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నట్టున్నారు, నవగ్రహాలు దేవతామూర్తులు ఉన్నాయి అక్కడ. సో అటు కూడా వెళ్ళొచ్చు. మేమైతే ప్రజెంట్ వెళ్ళట్లేదు, ఇంకా మాకు టైం అయిపోయింది కాబట్టి మేము ఇంకా ఈ రోజుకి will sign off for the day. ప్రతి ఒక్కరి యొక్క వీడియోలు చూసి మీకు నచ్చిందని కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేయడానికి నాకు కూడా మంచి కిక్ వస్తుంది. ఆకాశం అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఈరోజు.